Rajannasiricilla జిల్లా రుద్రంగి బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు కర్ణవత్తుల వేణు ఆధ్వర్యంలో గ్రామ సమస్యలపై అలాగే రాష్ట్రంలో రైతులు ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇందిరా చౌక్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కాలినడకన ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ పుష్పలతకు వినతిపత్రం అందజేసి సమస్యలు పరిష్కరించాలని కోరారు. అనంతరం బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పంపించిన యూరియాను కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్లో అమ్ముకొని రాష్ట్రంలో రైతులను ఇబ్బందులకు గురిచేస్తుందని విమర్శించారు. రుద్రంగి బస్టాండ్లో, అంగడి బజార్లో పలు వీధుల్లో విద్యుత్ దీపాలు వెలగడం లేదని, అలాగే ఇందిరా చౌక్లో అంగడి బజార్లో పబ్లిక్ టాయిలెట్స్ లేక ప్రయాణికులు, గ్రామస్తులు ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. రైతులు ధాన్యం ఆరబోయడానికి అనువైన స్థలం లేక రోడ్లపై పంట పొలాల్లో ధాన్యం ఆరబెట్టి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ నాయకులు వేసిన సీసీ రోడ్లలో నాణ్యత లోపించిందని అన్నారు. సూరమ్మ ప్రాజెక్టులో భూమి కోల్పోయిన కొంతమందికి ఇంకా నష్టపరిహారం అందలేదని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో రిజర్వేషన్ సాకు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, మొగుల శ్రీహరి, బుక్యా నరేష్, ప్రధాన కార్యదర్శి మల్యాల శ్రీనివాస్, కోశాధికారి తాళ్లపల్లి బాలకిషన్ రావు, ప్రధాన కార్యదర్శి దర్శనం లింగయ్య, జనరల్ సెక్రటరీ బలగం శ్రీధర్, కిషన్ మోర్చా అధ్యక్షులు అల్లూరి రవీందర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు అల్లూరి అశోక్ రెడ్డి, పడాల గణేష్, రాసురి నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జై బీజేపీ వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్.
ఎందుకంటే ఏదో 20 ఏళ్ళ కింద వచ్చినట్టు చెప్పులు లైన్ పెట్టుకొని వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారికి ఆ వీడియో తీసుకొని సరైన.
లో ప్రతిసారి అడ్లు ఆరబెట్టుకోవడానికి స్థలమే లేకుండా పోయింది. మార్కెట్లో ఉన్నా కానీ అది చారన్న వంత మందం ఎండబోసుకోవడానికి సరిపోవట్లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు ఇకనైనా రుద్రంగి మండలం మీద, రుద్రంగి గ్రామ రైతుల మీద కనికరించి తప్పకుండా అడ్లు ఆరబెట్టుకోవడానికి స్థలాన్ని ముందుగా, ఎందుకంటే ఇంకొక 2 నెలలు అయితే క్రాప్ కోవడం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుండే దాని మీద దృష్టి పెట్టి అడ్లు ఆరవేసుకోవడానికి తప్పకుండా స్థలాన్ని పరిశీలించవలసిందిగా కోరుచున్నాము. అలాగే రైతులకు ఇప్పటికీ ఇంతకుముందు దాదాపు 15 రోజుల కిందనే మేము చాలా ధర్నా చేయడం జరిగింది, ప్రెస్కు కూడా విన్నవించుకోవడం జరిగింది యూరియా కొరత ఉందని. రైతులు ఎంత అరిగోసపడ్డా కానీ మొద్దు నిద్రలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా రైతులకు ఆదుకోవాలి. రైతులను అరిగోస పెట్టకుండా యూరియాను తప్పనిసరిగా అందేట్టుగా చూడాలి.
అదే కాకుండా బస్టాండ్ల ఆవరణలో టాయిలెట్స్ కూడా లేవు. రెండవది ఏంటంటే కలిగొండ సూరమ్మ రిజర్వేలో పోయిన భూముల రైతులకు ఇప్పటికీ నష్టపరిహారం రాలేదు. పనులు కూడా యథావిధిగా సాగుతున్నాయి.
గత 2-3 నెలలనే మన 2-3 నెలల కిందనే మన ఎమ్మెల్యే గారు డబ్బులు కూడా నిధులు శాంక్షన్ అయినా చెప్పారు. ఇప్పటికీ ఆ విషయమే లేదు. ఇంకా 22 మంది రైతులకు డబ్బులు రావాలి. అలాగే యూరియా కూడా రైతులకు చాలా కష్టాల్లో ఉన్నారు. ఒక్కొక్క బస్తా కావగా బ్లాక్లో కొనుక్కొచ్చుకొని డబ్బులు బాగా పెడుతున్నారు. ఈ విషయంపై వెంటనే స్పందించి రైతులకు యూరియా ఇప్పించగలరు. అలాగే ఊళ్ళో ఉన్న సమస్యలు సీసీ రోడ్లు అయితేంది, మొన్న ఓసీరు 2 నెలలకే అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇంకా వీధి లైట్లు కూడా కృష్ణాపల్లి నుంచి అంబేద్కర్ వరకు ఉన్న వీధి లైట్లు కూడా వెలగట్లేదు, వాటిని పట్టించుకోవట్లేదు. ఊళ్ళో ఇలాంటివి చెప్పుకుంటూ పోతే 100 ఉన్నాయి.
వర్షాలు లేక రుద్రంగిలో నీటి కొరత ఏర్పడ్డది. రైతులకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మరి కాలువ ద్వారా, ఎత్తిపోతల ద్వారా నాగారం చెరువును నింపితే మరి ఈ నీటి సమస్య తీరిపోతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరి పోతే రుద్రంగిలో vemulawada నియోజకవర్గంలోనే రుద్రంగి మరి పెద్ద విలేజ్, ఇంట్లో విలేజ్లో యువతకు మరి క్రీడా మైదానం లేదు. మరి ఒక స్టేడియం లాంటి మీడియా స్టేడియం లాంటిది కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరి పోతే రుద్రంగిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి స్థానికంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మరి సమస్యలన్నీ మరి తమరు ఇవన్నీ తీర్చాలని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ భారత్ మాతాకి.
రానున్న రోజుల బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితులను వెంటనే పరిష్కరిస్తుంది. ఈ రాష్ట్రంలో కానీ బీజేపీ దేశంలో కానీ ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఒకే ఒక పార్టీ, బీజేపీ పార్టీ ప్రభుత్వం రావాలి, మా సమస్యలు తీర్చాలని చెప్పేసి వాళ్ళు కంకణబద్దులై ఈరోజు బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఎందుకు సమస్యలు పరిష్కరిస్తలేరు? అయ్యా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు ఈ మండల సమస్యలు పరిష్కరించి వెంటనే వాటి సమస్యలను చూడాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా గురించి ఎంత ఇబ్బంది పడుతుర్రు అంటే మనకు పోయిన సంవత్సరం యూరియా ఇంటెంట్ 12,47,000 మెట్రిక్ టన్నుల యూరియా ఇంటెంట్ పెడితే మన సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్లీ శాంక్షన్ చేసి పంపింది. కానీ మన రాష్ట్రానికి పోయిన సంవత్సరం 9,80,000 మెట్రిక్ టన్నులు అవసరం పడితే దాని లెక్క ఇంకా 2,67,000 మెట్రిక్ టన్నుల లెక్క చెప్పకపోవడంతో ఈ 2,67,000 మెట్రిక్ టన్నుల యూరియా ఎటు పోయింది? ఎక్కడన్నా అమ్ముకున్నారా? బ్లాక్లో అమ్ముకున్నారా? ఏం చేసిర్రు? దానికి లెక్కలు చెప్పిన పాపాన ప్రభుత్వం. అందుకే కాంగ్రెస్ వాళ్ళు అంటేనే టీఆర్ఎస్ వాళ్ళు కోళ్ళ తినేటోడు పోతే గొర్రెలు తినేటోడు వచ్చినట్టు వీళ్ళు పూర్తిగా ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకోక ప్రజా పరిపాలన చెప్తుర్రు. ఇది ప్రజా పరిపాలన కాదు, పూర్తిగా ప్రజలను దోచుకునే పరిపాలన లాగా కనిపిస్తుంది. కాబట్టి స్థానికంగా సమస్యలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడో 2 సంవత్సరాల కింద సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు వాళ్ళ పదవీ కాలం పూర్తయితే ఇప్పటి వరకు మనకు ఈ ఎన్నికలు పెట్టలేదు. కోర్టు చెప్పినా కానీ ఏమన్నంటే మేము రిజర్వేషన్ కోసం పోతున్నాం ఇదని అదని చెప్పి పబ్బం గడపడం తప్ప వాళ్ళకు పెట్టే స్థానిక సంస్థలు ఎన్నికలు పెడితే ఒక గ్రామాలలో పారిశుద్ధ్యం లోపించి వాటర్ లేక లైట్ ఎగిరిపోతే లైట్ పెట్టించేటోళ్ళు లేరు, మోర్లు తీసేటోళ్ళు లేరు. అప్పుడు సర్పంచులు ఎంపీటీసీలో వార్డు నెంబర్లో ఉంటే వాళ్ళు స్థానికంగా ఉన్న ప్రజల కోసం శానిటేషన్ లైటు మోరో తీస్తుండే. కానీ ఈ ప్రభుత్వం మాకేంది, మేమైతే ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజలు ఎక్కడ పోతేందని.